మన భారతదేశంలో జార్ఖండ్ రాష్ట్రంలో ఒక వినూత్న పథకాన్ని అక్కడి రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. అదేంటంటే విధ్వా పునర్వివాహ యోజన పథకము. అంటే పెళ్ళైన కొన్ని సంవత్సరాలకే భర్త చనిపోయి వాళ్లకు ఎటువంటి ఆధారం లేనటువంటి స్త్రీలు ఎవరైతే జీవిస్తారో రాష్ట్రంలో, వాళ్ళను మళ్ళీ పెళ్లి చేసుకుంటే, ఆ విధవరాళ్లను పెళ్లి చేసుకున్న ఎవరైనా సరే సంవత్సరం లోపు పెళ్లి చేసుకున్న సర్టిఫికెట్తో పాటు ఆమె గత భర్త చనిపోయిన మరణ ధృవీకరణ పత్రము గవర్నమెంట్కు సప్లై చేస్తే, గవర్నమెంటు ఈ పునర్వివాహ చట్టం, అదే యోజన పథకం కింద ఆ కుటుంబానికి లేదా ఆ పెళ్లి చేసుకున్న వ్యక్తికి 2 లక్షల రూపాయలు అకౌంట్లో జమ చేస్తుంది. ఇది వినూత్నంగా ఉండడం ఒక విశేషమైతే, మన ఇండియాలోనే ఇటువంటి పథకం రావడం ఒక విధంగా మంచి ఆలోచనగా భావించవచ్చు. ఎందరో స్త్రీలు యుక్త వయసులోనే భర్తలను పోగొట్టుకొని సరైన ఆధారము, వసతులు లేక ఇబ్బందులు పడుతున్నారు. ఇటువంటి వాళ్ళ పట్ల స్త్రీలకు మేలు జరుగుతుంది. అదేవిధంగా కొందరు స్త్రీలలో ఇటువంటి పథకం వల్ల దురాలోచనలు పెరిగే అవకాశం కూడా ఉంది. ఒక విధంగా చెప్పాలంటే ఇది మంచి ఎంత ఉంటుందో చెడంతే ఉంటుంది ప్రతి చోట. కానీ ఈ పథకాన్ని మంచిగా వినియోగించుకుంటే జార్ఖండ్ రాష్ట్రానికి ఎవరైతే నిరాశ్రయులైనటువంటి వితంతు ముండమోపు స్త్రీలు ఉంటారో వాళ్లకు కొంతవరకు మేలు జరుగుతుందనే మనం వివరించవచ్చు.